Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి
ఒక లైక్ వేసుకోండి.
వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా. పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
అమ్మా, అక్కడ ఉన్నావా ఏంటే?
ఓయ్ అమ్మా,
అచ్చగా నీలాగా పాడారే.
నీ పెళ్ళికి మరి పలకి పెట్టారమ్మా?
పెట్టారమ్మా.
పెట్టారా? ఆ పలకి పాట సాగ పాడారే.
ఒకసారి పాడవమ్మా.
బాబో భజంతర్లు.
ఏమమ్మా నాకినమ్మా, ఏమమ్మా నాకినమ్మా, ఏమమ్మా నాకినమ్మా, ఏమమ్మా నాకినమ్మా.
ఏంట్రా ఒకటి వచ్చా
ఉన్నోడు అలమైపో నన్నే పోతా అంట.
అమ్మా నాయనమ్మా,
అదే సాంప్రదాయం అంటే.
అమ్మా మా పిలిచిన కారణం ఏంటమ్మా?
మమ్మల్ని పిలిచిన కారణం ఏమిటి?
నువ్వేంటి రాదు తారుమించి అడుగున్నావు నువ్వు.
అమ్మా అది వస్తుంటే అలాగే మా వచ్చిన పని ఏంటి, మా ఊరేంటి, వెళ్ళి పిలిచినావు, మా కారణం ఏంటి నువ్వు చెప్పాలి.
మమ్మల్ని ఎందుకు పిలిచావు?
చెప్పమంటావా? మరి తప్పదు చెప్తున్నా ఆయన. ఓ హాయ్ రంగో, ఓ హాయ్ రంగో,
ఓరి కీకో, ఓరి కీకో.
ఓ చీకో. సక్రంగా సాకలోడా
మరి మంగళోడా
క్యాష్ బీడింగ్ ఎత్తాను రా. సక్రమంగా సాకలోడా
ఒరే మహేంద్రే, నువ్వు నేను చేసిన నిన్ను పిల్లల కాలం డిమాండ్ అయిపోయి 500 వచ్చి నేను తీసుకొచ్చినాను.
నువ్వు తెత్తా తీసుకొస్తే ఇక్కడ చెప్పలేదు నాయరలమ్మ కదా, నువ్వు నాయరలమ్మ కదా చెప్పలేదు ఆ మాట.
నా వెనకాల ఉండాల అంతే.
నువ్వు నోరు మూసుకొని ఉండరా సార్.
ఇంటికాడ సాకులో నేను. ఏమమ్మా
అవునైనా కాదు, మీ సంబంధించిన ఏదైనా మాకు చెప్పడం ఉందా?
ఏటమ్మా
కాదు, పిల్లదేవురు పిల్లదేవురు అడక్కంట చేయకంట నువ్వు ఏకో అంతే, ఇతడు గీకో అంతే.
అంతే మంగళవాడు కుర్రాడు కదా, ఆడి గడ్డలు గీలి అలవాటు గీకో ఆ గీకో ఆ గీకో అంటున్నాడు.
నువ్వు
నాను నిండి తిరిగి కెనకెట్టి
సాకలోడు
ఏకో ఆ ఏకో అంటే నువ్వు సాకలోడు కుర్రాడివి, నువ్వు మంగళోడు కుర్రాడు.
ఆ బట్టలు. అవునమ్మా,
నేను మంగళూరు కుర్రోడిని.
నాయన కాదు, పిల్లదేవరు పిల్లదేవరు అడక్కంట చేయకంట ఎంత మోసుకెళ్ళిపోతారు.
పిల్లలు ఏమోడు పిల్లలు చెప్పితే కదమ్మా.
నువ్వు చెప్తే కదా మా తెలియదు.
కోటపాలెం పిల్ల మహాంతపాలెం పిల్లడు,
మహాంతి పొలం
సబాసనాయరమ్మా.
మహాంతపాలెం పిల్లడికి కోటపాలెం పిల్లకి పెళ్ళి అవ్వలే.
ఓహో, ఏమి
అలా ఇంటి చేరు ఉండిపోండ్రు.
ఉండిపో తండ్రి తండ్రి
పిల్లగా తండ్రి పిల్లగా తండ్రి సంబంధం గురించి తిరిగి తిరిగి ఎక్కడ దిగినారు?
కోస్ట్ సెంటర్లో దిగినారు.
టీ కొట్టుకో టీ తాగుతుండగా బెదర మీ దేవురు, అది కోటపలాము, అది మీ దేవురు మహంతి పొలాము.
తాగుతుండగా ఏ ఊరు? ఓహో, మాది మహంతిపాలెము.
అది ఏటలకు వచ్చినాము, మా పిల్లడికి పెళ్ళి అవ్వలే.
అవలేదు
అది మా పిల్లకి పెళ్ళి అవ్వలేదు, ఇంటి చేరు ఉండిపోయింది.
అవలేదు, ఉండిపోయింది.
సంబంధం గురించి తిరిగినాము, అయితే మా పిల్లడికి పెళ్ళి అవ్వలేదు, నేను కూడా సంబంధం తిరిగినాము, ఎక్కడ సంబంధం సెట్ అవ్వలేదు.
తిరిగినాం తిరిగినాం, అవలేదు.
అయితే బాబా మరి ఎందుకో మీ పిల్లని మా పిల్లడికి ఇచ్చి పెళ్లి చేసిద్దాము.
ఓహో, వరుసలు కలుస్తారనమాట. పిల్లల్ని ఓహో,
పెళ్ళి అయినంత వరకు పెళ్లి కూతురు మాట్లాడకూడదు, పెళ్లి కొడుకు మాట్లాడకూడదు.
సబాసు. ఆహా,
అప్పుడు 15,000 పూసికత్తలు రాసుకోరు.
ఏమమ్మా పాలిక
అప్పుడు ఎలాగెళ్తాం?
అప్పుడు పాలు కలగలుగుతాం. ఓ హాయ్ రంగు హాయ్ రంగు
ఓ గీకో ఓ గీకో
ఓ
అబ్బా,
గీకో.
నీకు మెంటలాడరా, నేను ఏ కాదు నువ్వు గీకంటావా?
ఏట్రా నాకు అన్న రాదు ఇంటికాడ, అందుకే నీకు మెప్పిసి రామ్మా అన్న.
నాయన పాలికే మోస్తుండగా పాలికే ఎక్కడ దించినారు?
మోస్తుండగా చింత చెట్టు కింద దించడం రోజులు
యాసకాలం రోజులు, మేనలు ఎండలు, కాలు పొక్కులు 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 ఎండలు కాస్తున్నాయి గట్టిగా.
బాగా. అవునమ్మా, మోస్తుండగా ఏసీలాగా ఉంది,
పాలుగా మోస్తుండగా చింత చెట్టు కింద పాలిక దించినారు. చింత చెట్టు బాగా కాసింది.
కాసింది.
పెళ్లి కూతురు కిందకు మెల్లెట్టి ఏ టమాటలో టెంట్లో బాగా చూసినారా అన్నది పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు. ఓహో, సబాస్.
అప్పుడు పెళ్లి కొడుకు ఆలోచించి మారు ఇటొట్టాడు పెట్టుకోవచ్చు
ఏటంటాడమ్మా? ఆహా,
అల్లివాస కదా,
ఎల్లివాసి కదా.
అల్లు వాళ్ళకి భూమి తట్టి టాసి చెట్టు ఠాయివా తూసి చెట్టు ఠాయివామా అన్నాడు.
సబాస్ రాయలమ్మా.
అప్పుడు పెళ్లి కొడుకు.
ఏమిటంటాడు?
అప్పుడు పేరంటలు ఎవరున్నారు? మా నచ్చ మొహదయ, మా అప్పయ్య మొహదయ, మా ఎదబాగా జట్ల మొహదయ.
ఓహో, అబ్బా, ఓహో, ఓరే మంగళ, అంచేత
నేను ఒక అందుకే దండి బరువు అయ్యిందిరా మరి.
దండి బరువు అయిందిరా నాయన.
మడియాలో
నాయనా నువ్వు సాగలవు, నువ్వు సాగలవు, నీ మోసారేంటో అడగండి ఇచ్చేస్తాను.
అమ్మా మా ఆడికిచ్చే మందరం
నేను పిల్లనకాల వచ్చిన మంగళవాడిని.
ఒరే సాగలు, ఒరే ఒరే మంగళి, ఏంట్రా నీ ముసరేంట్రా?
ఏమమ్మా నా మొసారేటమ్మా? నావి నగ్గం మీద ధాన్యము, బాసికలు డప్పులు.
ఓ శుక్లాంబరధర విశ్వాస శివరణ శత్రుభజన ప్రసన్న భజన షాహే సర్వ విఘ్నోపశాంతహే. ఓ తనకై నమః, ఓ మెటకై నమః, ఓ బెరకై నమః, ఓ టమాటై నమః, ఓ సుట్టై నమః, ఓ అగ్గిపేటై నమః, ఓ శివటై నమః, ఓ టూటహ.
దానం సంచి నిండిపోయింది నాయ, సంచి నిండిపోయింది. చాలా పట్టుకుని పోతాను. పిల్లగాల తల్లి ఓ
ఒరే ఒరే యథవా, నువ్వు ఎవరి తరఫున వచ్చినావురా?
పిల్లానికి వచ్చినాను.
పిల్ల తరఫున వచ్చినావు.
వచ్చినాను.
పిల్లగాల తల్లిదండ్రులు పెళ్లి కొడుకు కట్నం కానుకలు రెండు గొడ్డు గేదెలు ఒక గొప్ప కొడుకు.
తల్లిదండ్రులు ఏటిచ్చినారో ఏటివే గొప్పగోడు మరి ఎందుకో
ఎండాకాలము గొడుగు వేసుకొని పెళ్లి కొడుకు గేదెలు కాసుకోవడమే.
పొలాల్లో అంట.
మా తొలగిస్తే అత్త మా గొప్ప చెప్పడమే.
నీకు నమస్కారం అమ్మ.
వెళ్ళరా వేద్దాం.
అమ్మా నాయనమ్మా.
ఒరే సాగని,
ఓరి సాకలు అనుకో మడియాలను.
మడియాలను.
మేము పంతులమురా.
ఓహో పొంతులమ్మవా అమ్మా.
నీ ముసలేంట్రా?
మా నగ్గ మీద ధాన్యం 10,000 రూపాయలు కట్నం, 16 జోలు అరసిపళ్ళు, 7 గేళ్ళు అంటిపళ్ళు.
నగమ ధాన్యము 10,000 రూపాయలు కట్నము, 16 జోలు అరిసెలు, 7 గల్ల అరటి పళ్ళు నీ కట్నము.
నమ్మ సార్
ఒరే నా మంచివాడు కాదు, ఇప్పుడు నీ గొంతు పట్టేసింది, నీ ఫోన్ పే చేస్తాను. వెళ్ళరా వేదవా, వెళ్ళరా.
ఫోన్ పే చేస్తావా? అలాగన్నాయమ్మ.
అమ్మా అమ్మా,
అమ్మా
ఎందుకు నేను ఎవరో తెలుసా?
ఎవరు?
అమ్మా ఆ మహాతల్లి పార్వతీదేవ దగ్గర నేను ఒక శలికాతను.
అమ్మా వస్తాను. అమ్మా. ఆహా, పరమేశ్వరుడు వచ్చి
పరమేశ్వరుడు ఏలూరు కూడా వచ్చి నిన్ను కోరి వివాహం చేసుకున్నట్టు ఆనాడు బ్రహ్మమానసపుత్ర నారదమునంతర వారు చెప్పినారు మహాతల్లితోని.
చేసుకున్నట్టు చెప్పారు కదా.
చెప్పని కానిండి అగ్ని మీద గుగ్గులమై ఉంది.
ఉంది
నువ్వు మట్టుకు ఇంచుకోడు తగ్గకో, ఏర్లంటే ఏర్లు, సవితంటే సవితి, నేనే పట్టుకుంటాను.
తగ్గను. ఓహో నువ్వు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.